నేను మీ JANAKIRAM VASUPALLI. రాష్ట్ర ప్రభుత్వం సముద్రంలో వేటకు వెళ్లే మత్స్యకారులకి వేట నిషేధ కాలంలో అందించే మత్స్యకార భరోసాను విడుదల చేయడం కోసం ఈ నెల పదహారవ తేదీన, అంటే ఏప్రిల్ పదహారవ తేదీన మత్స్యశాఖ ద్వారా ఒక సర్క్యులర్ని విడుదల చేయడం జరిగింది. దాంట్లోని ప్రధానంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించి మత్స్యకార భరోసాని అందజేస్తున్నట్లుగా ఆ సర్క్యులర్ తాలూకా సారాంశం. దాంతోపాటు ఇంకొక పాయింట్ ఏంటంటే, మత్స్యకార భరోసా తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక రేషన్ కార్డుని ఒక యూనిట్గా పరిగణలో తీసుకున్నారు. సో ఆ రేషన్ కార్డులో ఇద్దరు మత్స్యకారులు కానీ వేటకు వెళ్తే ఒకరికే వస్తుంది. దాంతోపాటు ఎటువంటి డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్స్ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఆ కుటుంబంలోని వారికి రావనేది దాని తాలూకా సారాంశం. దాంతోపాటు మత్స్యకార పెన్షన్ కూడా ఆ రేషన్ కార్డులో ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా, ఎవరైతే వేటకు వెళ్ళే మత్స్య లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో మత్స్యకారుడు, అతనికి మత్స్యకార పెన్షన్ రాదు, ఓన్లీ మత్స్యకార భరోసా మాత్రం వస్తుంది. ఇది దాని తాలూకా సారాంశం. ఇంతవరకు బాగానే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క మత్స్యకారునికి ఈ నెల ఇరవై ఆరవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం జిల్లా ఇచ్చర్లో సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలోని మత్స్యకార భరోసాను అందజేస్తామని చెప్పారు. అది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించి. కానీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించినటువంటి మత్స్యకార భరోసా అంటే గత సంవత్సరం ఉంది, మత్స్యకారులకి ఎవరికి కూడా అందలేదు. దీనిపైన కృషి చేయవలసిన కృషి చేయవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఇరవై ఆరవ తేదీకి ముందరే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళి గౌరవ ఎమ్మెల్యే ఎవరైతే తీర ప్రాంత తీర ప్రాంతంలో ఉన్నారో వాళ్ళ ద్వారా, ఎంపీల ద్వారా ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళి గత సంవత్సరం ఇవ్వాల్సిన మత్స్యకార భరోసా ఒక్కొక్క మత్స్యకారునికి ఇరవై వేల రూపాయలు ఎన్నికల హామీగా ఇచ్చారు కాబట్టి అది ఎన్నికల సమయంలోని ఎన్నికల కోడ్ ఉండటం వల్ల గత సంవత్సరం మత్స్యకారులకు ఇవ్వలేదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా విడుదల చేస్తామని చేయలేదు. కాబట్టి ఇప్పుడైనా సరే విడుదల చేయండి, వీటితో పాటు విడుదల చేయండి అని అడిగితే కనీసం ఏదో ఒక డేట్ పెట్టైనా సరే ముఖ్యమంత్రి గారు తలుచుకుంటే దాన్ని కూడా ఈ సంవత్సరం ఇచ్చే పరిస్థితి ఉంది. లేదంటే కనుక ఒక్కొక్క మత్స్యకారుడు ఇరవై వేల రూపాయలు నష్టపోయే పరిస్థితి ఉంది. దాదాపుగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు మత్స్యకార భరోసాగా ఇవ్వాల్సిన పరిస్థితి గత సంవత్సరం కూడా ఉంది. కాబట్టి మత్స్యకార నాయకులందరూ కూడా ఈ విషయంపై కృషి చేయాలని చెప్పి నా తాలూకా విజ్ఞాపన. ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాలి. మీరు అవసరమైతే ఈ నెల పదహారున విడుదల చేసిన సర్క్యులర్ని కూడా ఎవరైనా కామెంట్ చేస్తే పంపిస్తాను. ప్రత్యేకంగా దృష్టి పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇరవై ఆరో తేదీలోగానే తీసుకుని వెళ్తే వారు ఆ సమావేశంలోని గత సంవత్సరం ఇవ్వాల్సిన మత్స్యకార భరోసా కోసం కూడా మాట్లాడే పరిస్థితి ఉంటుంది. అది ఒక హామీగా కూడా ఇచ్చే పరిస్థితి ఉంటుంది.